నమస్తే అందరికీ. ఈరోజు మనం తమిళనాడు రాజధాని అయిన చెన్నైలోని మోస్ట్ పాపులర్ ప్లేస్ అయిన మెరీనా బీచ్కి వెళ్ళాము. అక్కడ ఏం చూడొచ్చు, అక్కడ స్పెషాలిటీ ఏంటి అనేది మీకు దాని గురించి చెప్తాను ఈ వీడియోలో. వీడియోని ఫుల్గా చూడండి.
ఇది ప్రపంచంలోనే సెకండ్ లాంగెస్ట్ beach. ఇది ఒక అద్భుతమైన ప్రదేశం. Marina Beach కేవలం ప్రకృతి అందాలే కాకుండా తమిళ రాజకీయ చరిత్రకు కూడా కేంద్ర బిందువుగా నిలుస్తుంది. ఇక్కడే నాలుగు ప్రముఖ రాజకీయ నాయకుల స్మారక స్థలాలు ఉన్నాయి. beach చూడటానికి వచ్చిన చాలా మంది వీటిని కూడా సందర్శిస్తారు. అందులో చాలా మంది స్మారక స్థలాల హిస్టరీ తెలియకపోవచ్చు.
ఈ వీడియోలో ప్లేస్తో పాటు ఆ ప్లేస్ యొక్క హిస్టరీని కూడా తెలుసుకుందాం. మనం ఒక ప్లేస్కి వెళ్తున్నామంటే ఆ ప్లేస్ యొక్క హిస్టరీని మనం తెలుసుకుని వెళ్తే ఆ టూర్ ఇంకా మోర్ ఎఫెక్టివ్గా ఉంటుందని నా ఫీలింగ్ అనమాట. ఈ హిస్టరీని తెలుసుకోవాలంటే మనం ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ హిస్టరీని షార్ట్గా మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ప్రీ ఇండిపెండెన్స్ టైంలో ఒక ఉద్యమ పార్టీ స్టార్ట్ అయింది. దాని పేరు జస్టిస్ పార్టీ. ఇది లోకల్గా ఉన్న ప్రాబ్లమ్స్ మీద పోరాటం చేస్తూ ఉండేవాళ్ళు. ఇది తర్వాత డీకేగా నేమ్ చేంజ్ అయింది. దీన్ని స్టార్ట్ చేసింది పెరియార్ గారు. ఈయన అసలు పేరు ఈవి రామస్వామి. ఈయనతో పాటు ఇంకొంతమంది ఈ పార్టీలో ఉండేవారు. అందులో అన్నాదొరై మెయిన్ పర్సన్గా ఉండేవారు. ఈ పెరియార్ గారు మెయిన్గా క్యాస్ట్ డిస్క్రిమినేషన్, బ్రాహ్మిన్ డామినేషన్ వీటి మీద ఫైట్ చేస్తూ ఉండేవారు. డీకే పార్టీ రాజకీయంగా పాల్గొనకూడదు అనే ఒక నియమం పెట్టుకొని వీళ్ళు ఫాలో అవుతూ ఉండేవాళ్ళు అన్నమాట. అయితే అన్నాదొరై గారికి సామాజిక సమస్యల మీద పోరాడాలంటే రాజకీయంగా ఒక సపోర్ట్ ఉంటే మంచిది అని చెప్పేసి ఆయన డీకే పార్టీ నుంచి బయటికి వచ్చేసి నైన్టీన్ ఫార్టీ నైన్లో డిఎంకే పార్టీని స్టార్ట్ చేశారు. దీని పేరు ద్రవిడ మున్నేట్ర కజగం. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ సిక్స్టీ వరకు డిఎంకే పార్టీ మెయిన్గా తమిళ గర్వం గురించి, హిందీ వ్యతిరేకత గురించి, సామాజిక సమస్యల గురించి ఎక్కువగా పోరాడి ప్రజల మద్దతును ఎక్కువగా పొందిందన్నమాట. తర్వాత నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో first non Congress C M of మద్రాస్గా అన్నాదొరై గారు అయ్యారు. ఈయన హయాంలోనే టూ లాంగ్వేజ్ పాలసీని మద్రాసులో తీసుకొచ్చారనమాట. అప్పుడే మద్రాసుని తమిళనాడుగా చేంజ్ చేశారు. ఇదే డిఎంకే పార్టీలో కరుణానిధి గారు, ఎంజీఆర్ గారు కూడా వర్క్ చేస్తూ ఉండేవారు. నైన్టీన్ సిక్స్టీ నైన్లో అన్నాదొరై గారు చనిపోయిన తర్వాత కరుణానిధి గారు సీఎం అయ్యారు. ఈయన ఫైవ్ టైమ్స్ తమిళనాడుకి సీఎంగా పనిచేశారు. నైన్టీన్ సెవెంటీ టూలో ఎంజీఆర్ గారు డిఎంకే పార్టీ నుంచి సపరేట్ అయిపోయి బయటకు వచ్చి ఏఐఏడిఎంకే అనే ఒక పార్టీని స్టార్ట్ చేశారు. అన్నాదొరై గారి ప్రిన్సిపల్స్ ఏదైతే ఉన్నాయో అదే ప్రిన్సిపల్స్ తోటి ఈయన పార్టీని స్టార్ట్ చేశారనమాట. ఆల్ ఇండియన్ అన్నా ద్రవిడ మున్నేట్ర కజగం అనే పేరుని పార్టీకి పెట్టారు. నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో ఈయన సీఎం గా గెలిచారు. ఈయన సీఎం గా ఉన్నప్పుడే మిడ్ డే మీల్స్ పథకాన్ని స్టార్ట్ చేశారనమాట. ఈ పార్టీలోనే జయలలిత గారు వర్క్ చేసేవాళ్ళు అనమాట. ఎంజీఆర్ గారు చనిపోయిన తర్వాత నైన్టీన్ నైన్టీ వన్ లో జయలలిత గారు సీఎం అయ్యారు. ఈవిడ సీఎం గా ఉన్నప్పుడే చనిపోయారు. తర్వాత డిఎంకే పార్టీ అధికారంలోకి వచ్చి కరుణానిధి గారి కొడుకు ఎంకే స్టాలిన్ గారు సీఎం గా వర్క్ చేస్తున్నారు అన్నమాట. వీరి నలుగురి సమాధులు అన్నాదొరై, కరుణానిధి, ఎంజీఆర్ గారు, జయలలిత గారు, వీళ్ళ నలుగురి సమాధులు మనకి Marina beach లో కనపడతాయి.
beach నుండి వెళ్ళేటప్పుడు ముందుగా మనకి ఎంజీఆర్ సమాధి కనిపిస్తుంది. ప్రజలకు సేవ చేసిన ఎంజీఆర్ గారి సమాధి ఇది. beach ఒడ్డున నిర్మించబడిన ఈ స్థలం చూడటానికి ఎంతో విశాలంగా ఉంటుంది.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీని వెనుక తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారి సమాధి ఉంటుంది. ప్రజల మదిలో అమ్మగా గుర్తింపుతో నిలిచిన ఆమెకు అంకితంగా నిర్మించారు. ఇక్కడే ఎంజీఆర్ అండ్
ఉమా మ్యూజియం ఉంటుంది.
అమ్మ మ్యూజియం క్లోజ్ చేసి ఉంది. ఎంజీఆర్ మ్యూజియంలో ఆయన యూజ్ చేసిన ఐటమ్స్ ఉంటాయి. ఓల్డ్ ఫొటోస్ అన్నీ కూడాను ఇక్కడ మనకి డిస్ప్లే చేసి ఉంటాయి. దీని పక్కనే అన్నా సమాధి ఉంటుంది. డాక్టర్ శ్రీ అన్నాదురై గారి సమాధి ఉంది. ఆయనకు అంకితంగా ఉన్న ఈ స్థలం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ప్రజల ఆదరాభిమానానికి గుర్తుకు ప్రతిరోజు వేలాది మంది సందర్శిస్తూ ఇక్కడికి వస్తారు. దీని వెనుక కరుణానిధి సమాధి ఉంది. డిఎంకే పార్టీ వ్యవస్థాపకుడు, రచయిత మరియు నాయకుడుగా గుర్తింపు పొందిన కలెంగర్ కరుణానిధి గారి సమాధి కూడా ఇక్కడే ఉంది. సముద్ర తీరాన ఉన్న ఈ స్థలంలో కట్టడానికి వీళ్ళు లీగల్గా ఫైట్ చేసి ఈ స్థలాన్ని తీసుకున్నారు. ఇక్కడ అన్నాదొరై మ్యూజియం ఉంది. అన్నాదొరై రచించిన పుస్తకాలన్నీ ఇక్కడ మనకి కనిపిస్తాయి.
ఈ నాలుగు సమాధులు beach ప్రాంతానికి చారిత్రాత్మక ప్రాధాన్యతను తీసుకువచ్చాయి. beach దగ్గర food కూడా చాలా రుచికరంగా ఉంటుంది. చాలా స్టాల్స్ ఉన్నాయి. గేమ్స్, షాపింగ్కి చాలా షాప్స్ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎప్పుడన్నా chennaiకి వస్తే మెరీనా బీచ్ని అలాగే నాలుగు సమాధులను సందర్శించండి. మీరు ఇక్కడికి వచ్చారా?
మీరు గనక ఇక్కడికి వచ్చినట్లయితే మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.